మిత్రమా, ఈ అనంత విశ్వంలో కాలం అనేది కేవలం గడియారంలో ముళ్ళు మాత్రమే కాదు, అది ఒక మౌన న్యాయమూర్తి. మనం చేసే పనులు రహస్యం అని అనుకుంటాం, కానీ కాలానికి అద్భుతమైన, భయంకరమైన జ్ఞాపకశక్తి ఉంది. అది దేన్నీ మర్చిపోదు. నువ్వు చేసిన సహాయమైనా, చేసిన ద్రోహమైనా అది తన గర్భంలో పదిలపరుచుకుంటుంది. ఈ విశ్వం ఒక అదృశ్య గ్రంథాలయమైతే ప్రతి క్షణం అక్కడ లిఖించబడుతూనే ఉంటుంది. పాపపుణ్యాలను మనుషులు నిర్ణయించలేరు. వారి తీర్పులు పక్షపాతంతో కూడి ఉండవచ్చు. కానీ కాలం నిష్పక్షపాతంగా వ్యవహరిస్తుంది. ఏది ధర్మం, ఏది అధర్మం అనేది కాలమే తన గీటురాయిపై పరీక్షిస్తుంది. గుర్తుంచుకో మిత్రమా, కర్మ అనేది నువ్వు విసిరిన బంతిలాంటిది కాదు. అది ఒక బూమరాంగ్. మనం చేసినది మన దగ్గరకు తిరిగి రావడానికి సమయం పట్టవచ్చు. కానీ కాలం ఆ అప్పును ఊరికే ఉంచదు. మనం చేసిన పనికి గడిచిన సమయాన్ని లెక్కగట్టి దానికి వడ్డీ కలిపి మరీ తిరిగి ఇస్తుంది. అది మంచి అయితే ఆనందాన్ని వడ్డీతో సహా పొందుతావు. అదే చెడు అయితే వేదనను చక్రవడ్డీతో సహా అనుభవించక తప్పదు. అందుకే మిత్రమా, ఈ క్షణం చేసే పని విషయంలో స్పృహతో ఉండు. ఎందుకంటే కాలం అనే సాక్షి ముందు ఏదీ దాగదు. కర్మ అనే అప్పు ఎప్పటికీ మాఫీ కాదు. నువ్వు ఎక్కడ దాక్కున్నా, ఎంత ఎత్తుకు ఎదిగినా నీ కర్మ నీడలా నిన్ను వెన్నంటే ఉంటుంది. వెలుగు ఉన్నప్పుడు నీడ కనిపిస్తుంది. కష్టకాలం వచ్చినప్పుడు కర్మ తన ప్రభావం చూపిస్తుంది. మిత్రమా, కర్మకు గూగుల్ మ్యాప్స్ అవసరం లేదు. నువ్వు చేసిన మంచైనా చెడు అయినా అది ఎక్కడికైనా సరే సరిగ్గా నీ అడ్రస్ వెతుక్కుంటూ వస్తుంది. ఈరోజు నువ్వు బలంగా ఉండొచ్చు, కానీ గుర్తుంచుకో, నీకంటే కాలం చాలా బలమైనది. ఒక్క క్షణం చాలు రాజుని బంటుగా, బంటుని రాజుగా మార్చడానికి. ఎవరైనా నిన్ను అన్యాయంగా బాధపెట్టినప్పుడు నువ్వు ప్రతీకారం తీర్చుకోవడానికి ఆత్రపడకు. శాంతంగా ఉండు. ఎందుకంటే నువ్విచ్చే సమాధానం కంటే కాలం ఇచ్చే సమాధానం చాలా గట్టిగా తగులుతుంది. మిత్రమా, చివరిగా ఒక్క మాట. మనం చేసే పనిలో నిజాయితీ ఉంటే కాలం ఆలస్యం చెయ్యొచ్చు, కానీ అన్యాయం మాత్రం చెయ్యదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.